హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. అలాగే ఈ రోజు ప్రస్తుతానికి నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ అండి. ఈ కారు ఎన్ఓసి దాదాపు తొంభై రోజుల తొంభై రోజుల వ్యవధిలో అయితే ఇస్తానండి. తొంభై రోజులు కానీ తొంభై నుంచి వంద రోజుల లోపు కానీ ఈ కారుకి అయితే ఎన్ఓసి అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Mahindra X U V five hundred W six variant అండి. డబ్ల్యూ సిక్స్ వేరియంట్ అండి. కన్వర్టెడ్ డబ్ల్యూ ఎయిట్ అయితే చేపించుకోవడం అయితే జరిగింది. వర్షన్ కూడా ఇది టైప్ టూ వర్షన్ అండి. మంచి రేట్లో అయితే ఉంది, మిస్ చేసుకోకండి. కలర్ కూడా పర్పుల్ కలర్, మంచి కలర్ అండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W six variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ ఫ్రెండ్స్, ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కానీ షోరూమ్ ట్రాక్ అయితే లేదండి. బయట జనరల్ సర్వీసింగ్ లో చేపించినటువంటి కార్ అండి. అందరూ కూడా షోరూమ్ మెయింటెనెన్స్ అయితే చేయరు. షోరూమ్ మెయింటెనెన్స్ జనరల్ సర్వీసింగ్ చేపియాలంటే పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు వస్తే, బయట చేస్తే మాత్రం పదివేల రూపాయలు పన్నెండు వేల రూపాయల్లో ఖర్చు అయితే వచ్చిందండి. దాదాపుగా ఐదు నుంచి ఏడు వేల రూపాయలు డిఫరెంట్ అయితే వచ్చింది. కొంతమంది బయట చేయించుకుంటా ఉంటారు, కొంతమంది ఏంటంటే షోరూమ్ లో అయితే చేయించుకుంటా ఉంటారండి. ఈ కారు ఎనభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి గురుగాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. మీరు ఎక్కడ అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుంది. Six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే టైప్ టూ వర్షన్ యొక్క డ్రైవింగ్ ఫీలింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంటదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు ఐదు టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు ఐదు టైర్లు కూడా ఒక డెబ్బై శాతం టైర్స్ డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే మీకు ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే వేపించారు. ఈ కారుకి వేపించి ఉన్నాయండి. దాదాపుగా ఈ ఎలై వీల్స్ ఎనభై వేల రూపాయలు ఎలై వీల్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. మీరు వేపించుకోవాలంటే ఎనభై వేల రూపాయలు అయితే ఈ కారు ఎలై వీల్స్ అయితే ఉంటాయి. ఒక అరవై నుంచి ఎనభై వేలు పక్కా అయితే ఉంటాయండి.
ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్పోర్టివ్ లుక్ తో చాలా నీట్ గా, చాలా లుకింగ్ పర్పస్ కూడా చాలా బాగున్నాయి. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కే హైవే మీద ఒక పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చిందండి. మంచిగా నీట్ గా తోలితే మాత్రం, ఒక పర్ఫెక్ట్ గా పద్ధతిలో తోలితే పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి, సెకండ్ రోలో సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారికి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్లో డబ్ల్యూ సిక్స్ వేరియంట్ కాబట్టి రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఈ కార్కి అయితే ఉన్నాయి ఉన్నాయండి. అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే సెవెన్ సీటర్ కారు వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే మంచి కలర్ అండి. ఈ కార్ ని మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా బాగుంది. పర్పుల్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా మీకు లగేజ్ క్యారియర్ కూడా కారు కొన్న వాళ్ళకి కారు ఓనర్ గారు ఫ్రీగా అయితే ఇస్తారండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద గుర్గాం హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా చాలా చక్కని మంచి రేట్ అండి. ఈ కారుని నేను దాదాపుగా ఆరు లక్షల యాభై వేల రూపాయలు కూడా అమ్మటం అయితే జరిగిందండి. ఆరు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య హఫీజ్ గానీ, మోయిజ్ గానీ, బాబీ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడొచ్చు, Mahindra X U V five hundred W six variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే projector and halogen head lamps అయితే ఉన్నాయి. వందకి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్ విషయానికి వస్తే ఒక చూడొచ్చు, ఈ టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ లో ఉన్నటువంటి టైరు తొంభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్ అండి. దాదాపు మీరు ఎనభై వేలు పెట్టాల్సి ఉంటుంది ఎలై వీల్స్ కావాలంటే. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి. ఫుట్ బోర్డు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా మీకు లక్ష రూ లక్ష కూడా కాదు, లక్ష యాభై వేల రూపాయల యాక్సెసరీస్ ఈ కారుకి అయితే ఉన్నాయి. లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేల రూపాయల యాక్సెసరీస్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే లగేజ్ క్యారియర్ కూడా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే alloy wheel, sportive look alloy wheel అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. ఫ్లిప్ కి అయితే ఉందండి. సింగిల్ కి అయితే సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఈ కారులో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి ఈ కారుకి. ఇందులో యూట్యూబ్, నావిగేషన్, ఫోన్ కనెక్టింగ్ కూడా చేసుకునే అవకాశం అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది. Six speed manual gear box తో వస్తుంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S, anti lock braking system అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి దాదాపుగా ఎనభై శాతం అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెనకాల చూడొచ్చు. అలాగే థర్డ్ రోలో సీట్లు కూడా వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ అనేది ఈ విధంగా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఇంజన్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి apron company pasting, company label తో అయితే ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది, ఎక్కడికక్కడ చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది చూడొచ్చండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. యాక్సిలేటర్ ఏదో ఏదో ఇంజన్ బంద్ కరో, ఏక్ బార్ స్టార్ట్ కరో.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేను Mahindra X U V five hundred W six variant, ఎనభై ఐదు వేలు తిరిగింది. First owner car, single key అయితే ఉంది, ఇన్సూరెన్స్ కూడా అయితే ఉందండి. ఈ కారు కాస్ట్ ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. టైప్ టూ వర్షన్ అండి, టైప్ వన్ కాదు, టైప్ టూ అనమాట. ఆరు లక్ష ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.